The Bigg Boss to win.
Never forget your goal, never change your personality for the sake of others.
Don't forget your goal.
Don't be too emotional. All contestants.
Friends and welcome back to our channel. The most emotional surprises అనమాట bigg boss house లో కంటెస్టెంట్లకి. సో వాళ్ళ ప్రియమైన వారి కాడ నుంచి కానుకలు కానీ ఆహారం కానీ ఇలా ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు. ఈ సర్ప్రైజ్లన్నింటిలో కూడా నాకు మోస్ట్ ఎమోషనల్ గా అనిపించింది. సో నిఖిల్ వాళ్ళ మదర్ పంపింది అనమాట. సో నిఖిల్ వాళ్ళ మదర్ తనకు ఒక మెసేజ్ సెండ్ చేశారు. సో ఆ మెసేజ్ అనేది ఇన్స్టంట్ హైని ఇచ్చింది అనమాట. చూస్తున్నాను సేపు కూడా ఈ Hi Nikhil, you have enter the Bigg Boss house to win. Don't forget your goal and never change your personality for the sake of others. Don't be too emotional and all contestants and you are in the race. We love the way you are playing. Can't wait to see you lifting the cup. Love you Khanna. So ఏమంటుందంటే వాళ్ళ అమ్మగారు, నిఖిల్ నువ్వు బిగ్ బాస్ హౌస్కి కప్పు గెలవటానికి వెళ్ళావు, సో అది మర్చిపోమాకు, వేరే వాళ్ళ కోసం నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోమాకు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కప్పు గెలవటానికే వచ్చారు, ఆ విషయాన్ని అసలే మర్చిపోమాకు. అండ్ నువ్వు ఆడుతున్న విధానం అనేది మాకు ఎంతగానో సంతోషాన్ని ఇస్తుంది అండ్ మేము ఎంతగానో ఇష్టపడుతున్నాం నీ ఆట తీరుని. సో నువ్వు బిగ్ బాస్ కప్ని లిఫ్ట్ చేసే మూమెంట్ కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి తన తల్లి అయితే తనకి సందేశాన్ని పంపిందనమాట. చాలా ఎమోషనల్గా అనిపించింది. అయితే దీంట్లో కొన్ని విషయాలు, నీ వ్యక్తి నీ వ్యక్తిత్వాన్ని ఒకళ్ళ కోసం మార్చుకోమాకు. సో ఇది మోస్ట్ ఒక తల్లి తన కొడుకు ఏ విధంగా ఉండాలి, సో తన కొడుకు ఏ విషయంలో ఫెయిల్ అయిపోతున్నాడు, ఎందుకంటే చూస్తుంది కదా మనలానే రోజు తన తల్లి కూడా, సో తన కుమారుని చూస్తుంది కాబట్టి తనకి బూస్టింగ్ అనమాట. సో ఈ విషయం నాన్న నువ్వు ఈ విషయంలో లూజ్ అయిపోతున్నావు, ఈ విషయంలో నువ్వు కొంచెం బ్యాక్ స్టెప్ బ్యాక్ పడి బ్యాక్ అవుతున్నావు, సో ఈ విషయాన్ని సరి చేసుకో అని చెప్పి తన తల్లి చెప్పిన విషయం అనేది సో కంప్లీట్లీ అవుట్ స్టాండింగ్ అనమాట. సో ఇక పైన నిఖిల్ ఆట మనం ఇంకొకలా చూడబోతున్నాం. సో అందరూ కూడా ఇక్కడ ఆడటానికే వచ్చారు, ఆ విషయాన్ని నువ్వు అసలే మర్చిపోమాకు, మీరందరూ ఒక రేస్లో ఉన్నారు. సో ఈ విషయం అనేది చాలా హార్ట్ ఎమోషనల్ మూమెంట్ అనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ విషయాన్ని మీతో పంచుకుందాం అని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. అండ్ మిగతా మిగతా వాళ్ళకు కూడా సర్ప్రైజ్లు అనేవి వచ్చినాయి. అయితే దీంట్లో సో దీనికి సంబంధించి మణికంఠ, నాగమణికంఠ, సో తన వైఫ్ తన దగ్గరికి రావాలి, తన పిల్లలు తన దగ్గరికి రావాలని చెప్పేసి మనం అందరూ ఎంతగానో అనుకుంటున్నాం చూసిన తర్వాత. సో తన ఎమోషనల్ కార్డు వాడాడా లేకపోతే ఏందన్నా తీసేస్తే, సో తన మనసులో ఉన్న కోరికని అయితే నలుగురిలో చెప్పాడు. దానికి సంబంధించి తనకు కూడా ఇంటికాడ నుంచి మెసేజ్ వచ్చిందని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఇంకొక రకంగా మాట్లాడుతున్నారు. అయితే అది తన భార్య నుంచి కాదు, తన భార్య నుంచి కేవలం ఒక మెసేజ్ మాత్రమే వచ్చింది. సో తనకు వచ్చిన బౌల్లో తనకి ఇష్టమైన వంట అనేది సో తన పిన్ని గారు కానీ తన ఆంటీ గారు ఎవరో ఉంటే సో వాళ్ళు పంపించారనేసి దాని గురించి అయితే మాట్లాడుతున్నారు. ఇంకా దాని గురించి తెలియాల్సింది ఉంది. కానీ నిఖిల్ వాళ్ళ మదర్ గారు పంపింది అయితే నాకు అబ్సల్యూట్లీ సో నిఖిల్ నిఖిల్ ఆర్ట్ని బూస్ట్ చేసిద్ది అనమాట. ఖచ్చితంగా ఇంకా జెట్ స్పీడ్లో సో నిర్ణయాల్లో కూడా ఇన్స్టెంట్గా పర్ఫెక్ట్గా తీసుకొని ఆడటానికి ఇది hundred out of two hundred percent work అయ్యిద్ది. ఫస్ట్గా మన ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. Thank you.